ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే పరమాత్మ కరుణతో ఏమని తెలియజేశారు అంటే, అతి అనేటువంటిది అతిగా చేయడము, అస్సలు చేయకపోవడము, అతిగా భుజించడము, ఏమీ భుజించకుండా ఉండడము అనేది చేయకూడదు. అతిగా నిద్రపోవడము, ఏమీ అస్సలు నిద్ర లేకుండా పూర్తి జాగరణ అనేటువంటిది కూడా ఉండరాదు అని చెబుతూ మితాహారము, మిత నిద్ర, మితాచరణ, ఆచరణ అనేటువంటిది మితంగా ఉండాలి. అప్పుడు మాత్రమే యోగము అనేటువంటిది చక్కగా జరుగుతుంది అని కరుణతో తెలియజేశారు. ఏ వస్తువైనా సరే జాగ్రత్తగా ఉపయోగించుకున్నట్లయితే చాలా కాలం పనిచేస్తూ ఉంటుంది కదా. మితిమీరి వాడామనుకో త్వరలోనే చెడిపోతుంది. ఏ విధంగా ఇప్పుడు మరి చాలామంది కూడా చిన్న చిన్న పిల్లలకే దృష్టి దోషాలు వస్తూ ఉన్నవి అంటే ఈ యొక్క సెల్ ఫోనులు అదనంగా వాడడం, అదనంగా టీవీలు చూడకూడదు అని అంత పెద్ద స్క్రీనే చూడకూడదు అని చెప్పినటువంటి వారు ఇప్పుడు సెల్ ఫోనుల్లో మరీ మమేకమైపోతూ ఉన్నారు. అటువంటి వారికి ఈ ఇంద్రియాలు అంటే నేత్రేంద్రియాలు, నేత్రరోగాలు ఎందుకు వస్తూ ఉన్నవి అంటే ఇదిగో ఇది ఏ దోషం, అతి దేనికి పనికిరాదు. అందుకే దేహము, ఇంద్రియాలు, మనసు అనేటువంటి వానిని పరమాత్మ మనకు ప్రసాదించి ఉన్నారు కదా. వాటిని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? అలా సద్వినియోగం చేసుకొని దానిని చక్కగా ఉపయోగపెట్టుకొని వాటి ద్వారానే ఈ యొక్క సంసారము అనేటువంటి ఈ భవసాగరాన్ని దాటివేయవలసి ఉన్నది. మళ్ళీ కూడా ఒక పరిచ్ఛిన్నమైనటువంటి దేహాన్ని ధరించుకొని రావలసినటువంటి అవసరం లేకుండా ఉండడానికి జ్ఞానవంతమైన మానవ శరీరాన్ని ఎందుకు మనం పొంది ఉన్నాము అంటే మళ్ళీ కూడా ఈ శరీరాలు పరిచ్ఛిన్నమైనటువంటి దేహాలు వీటిని పొందకుండా ఉండేటువంటి ఒక గొప్పదైనటువంటి సదవకాశమే ఈ యొక్క మానవ దేహం. మానవ దేహము అంటే జ్ఞానవంతమైనటువంటి దేహమనే కదా తెలియజేయడం అని చెబుతూ, అంటే ఇప్పుడు ఈ భవసాగర నౌకలన్నీ కూడా ఏ విధంగా కడు జాగ్రత్తతో అంటే ఈ భవసాగరాన్ని మళ్ళీ కూడా దేహాలు ఉత్పన్నమై మళ్ళీ వినాశము చెందేటువంటి ఈ యొక్క పోతే పోతుంది, వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, ఈ విధంగా వచ్చి పోయేటువంటి స్థితి కలిగినటువంటి కండదృష్టి కలిగినటువంటి ఈ యొక్క పరిచ్ఛిన్న దేహాలను మరి అపరిమితంగా పొందుతూ ఎన్ని పొందుతున్నామో తెలీదు, అన్నింటిలో కూడా కర్మను ప్రోధి చేసుకుంటూ వచ్చి తత్సంబంధమైన దేహాలను పొందుకుంటూ వదులుతూ ఈ విధంగా ఉండేటువంటి విషయాలను మొత్తాన్ని కూడా కేవలం జ్ఞానం ద్వారా ఈ యొక్క రాకపోకలను శాశ్వతంగా నిలిపివేయవచ్చు. అటువంటి అవకాశం ఉన్నటువంటిదే ఈ యొక్క దేహం. కాబట్టి ఈ దేహాన్ని ఏ విధంగా అంటే యోగం చేయాలి. ఏ యోగం? యోగము అంటే కలయిక, ఐక్యత. దేని యందు? పరమాత్మ యందు ఐక్యము చెందాలి. అయితే పరమాత్మ తత్వంతో మమేకం అవ్వాలి అంటే యోగానికి బదులు రోగాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది కదా. ఎలాగంటే ఎంతోమంది సాధకులు ఏం చేస్తారంటే ప్రాణాయామాదులు అంటే ప్రాణాయామము, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనేటువంటివి చేస్తూ ఉంటారు, రేచకపూరక కుంభకాదులతో కూడుకున్నటువంటివి. అలా చేస్తూ వాళ్ళు ఎలా చేస్తారు అంటే అవసరమైనటువంటి దానికంటే కూడా అదనంగా చేస్తారు. అసలు ప్రాణాయామం యొక్క దానిని అభ్యసించవలసినటువంటి ఆవశ్యకత దేనికి వచ్చింది అంటే మనసును నిగ్రహించడం. ఈ అంతరమున దానిని అక్కడే స్థిరంగా నిలపవలసినటువంటి మనసు మన యొక్క నిగ్రహ శక్తికి లోబడక అది బాహ్యమున చరిస్తూ ఉండేటువంటిది. కాబట్టి దాని నిమిత్తం మనసును నిరోధించే నిమిత్తం ఈ యొక్క రేచక పూరక కుంభకాదులతో కూడినటువంటి ఈ యొక్క ప్రాణాయామాదులు అనేటువంటివి చేస్తారు. ఈ ప్రాణాయామాదులు అవసరమైన దానికంటే కూడా ఎక్కువ చేస్తారు. అంతేకాదు అదనంగా తిన్నప్పుడు ఈ యొక్క ప్రాణాయామం చేయలేము, నిద్రపోతాము అని కొంతమంది ఏం చేస్తారు, అదనముగా కాదు మితంగా కూడా తినరు, పూర్తిగా శుష్కింపజేస్తారు శరీరాన్ని. అస్సలు శరీరానికి కావలసినటువంటి అవసరమైనటువంటి పదార్థాన్ని అందించరు. ఆ విధంగా శరీరాన్ని కృషింపజేస్తారు. అలా చేసినప్పుడు అటు వాడు పరమార్థానికి పనికిరాడు. ఎందుకు? పారమార్థికమైనటువంటి చింతన చేయాలన్నా దేహపటుత్వం ఉండాలి. దేహపటుత్వంతో మనసు కూడా నిగ్రహించబడుతుంది. అదే దేహపటుత్వం లేకపోతే అసలు మనసు నీరసించిపోతుంది. అది ఎక్కడైతే దేహము కృషించి నీరసమై నొప్పులతో ఉంటుందో అక్కడ మనసు నిండిపోతుంది. అంతేకాదు ఇటు లోకానికి పనికొస్తాడా అంటే ఏ పని చేయలేడు. ఎందుకు? శరీరంలో తగినటువంటి మరి పరిపుష్టత లేదు. కాబట్టి ఇక్కడ భౌతికమైనటువంటి క్రియకు పనికిరాడు, పారమార్థికమైనటువంటి చింతనకు ఆ సాధనకు కూడా వాడు పనికిరాడు. అంటే అవసరమైనటువంటి దానికంటే కూడా ఈ ప్రాణాయామాదులు కూడా హఠోపదేశాలు అనేటువంటివి ఎక్కువగా చేసి శరీరాన్ని శుష్కింప చేసినప్పుడు, దేహాన్ని కృషింపజేసినప్పుడు అటు పారమార్థికానికి ఇటు ఇహ సంబంధమైన లోక సంబంధమైన పనికి కూడా పనికి రాకుండా రెంటికి చెడ్డ రేవడే లాగానే తయారవుతూ ఉంటారు. అటువంటి వారి యొక్క జీవితం ఏమవుతుంది? భ్రష్టమైపోతూ ఉంది. ఇదంతా కూడా గమనించారు ఎవరు? పరమాత్మకు తెలియని వస్తువు, తెలియని విషయం ఉంటుందా? ఇదంతా గమనించి గీతాచార్యులైన పరమాత్మ సాధన యందు మధ్య మార్గాన్ని సూచించారు. ఇటు అతి వద్దయ్యా, ఇటు అస్సలు లేకుండా ఉండొద్దు, దీనికి ఒక మధ్య మార్గం ఒకటి ఉన్నది, ఆ మధ్య మార్గాన్నే సూచన చేశారు. కాబట్టి మోక్షాన్ని చెందాలి, నిర్వాణ స్థితిని పొందాలి, పరమాత్మ యందు పరిడి వెళ్ళాలి అని కోరుకున్నటువంటి ముముక్షువులైతే తమ తమ యొక్క సాధనల యందు అతి జాగరూకులై ఉండాలి. ఏ విధంగా? ప్రతిదీ కూడా మితాచరణ, మితముగానే తినడం, మితముగానే నిద్రించడం, మితముగానే అంటే భాషించడం, ఏ క్రియ చేసినా కూడా మితాచరణ, మితముగానే తగినంత అవసరమైతేనే. అందుకే అతి జాగరూకులై శనైహి శనైహి అంటే, శనైహి అంటే నెమ్మదిగా. అందుకే మనకి నవగ్రహాలలో చెప్పబడినటువంటి శని గ్రహాన్ని కూడా ఏమని చెప్తాము అంటే శనైశ్చరుడు, నెమ్మదిగా కదులుతూ ఉంటాడు. అందుకు కాబట్టి ఇతర గ్రహాల కంటే కూడా ఎక్కువ కాలం నడిచేటువంటి స్థితి ఆ శనైశ్చరుడు నెమ్మది నెమ్మదిగా నడుస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ తమ యొక్క సాధనల యందు అతి జాగరూకులై ముముక్షువులైనటువంటి వారు శనైహి శనైహి అంటే నెమ్మది నెమ్మదిగానే, అంటే పరమాత్మ చెప్పినట్లుగానే శాంతముగా ఉండాలి, గంభీరంగా ప్రవర్తించాలి. ఇటువంటి మధ్యమ మార్గాన్ని చేపట్టినప్పుడు విజయాన్ని వాడు కైవసం చేసుకోగలుగుతాడు అని చెబుతూ, అంతేకాదు ఇది మనకి కుదరలేదు అని వాడు చేసేటువంటి అభ్యాసాన్ని వదలకూడదు. అది అభ్యాసాన్ని వదలకుండానే ఇంకా కూడా వైరాగ్యాన్ని చేపట్టాలి. దేనిపైన వైరాగ్యం అన్నప్పుడు ఇక్కడ మనం ప్రపంచ సంబంధంతో ఉన్నప్పుడు మనం పారమార్థికమైనటువంటి విరక్తి కలిగి ఉంటాం. అసలు పరమాత్మ అనేటువంటి ఒక సత్య వస్తువు ఉన్నదని, ఆ సత్యమే సర్వానికి ఆధారము అనేటువంటి విషయం తెలియదు.
ఆ తెలియని కారణం చేత మనం అభ్యాసం ఎటువైపు ఉన్నది అంటే దృశ్య సంబంధమైనటువంటి వస్తుతతి పైన మాత్రమే మనకి ఈ యావ ఉన్నది. అందుకు కాబట్టి ముముక్షులైనటువంటి వారు అభ్యాసం చేస్తారు. ఎటువంటి అభ్యాసం? ప్రాణాయామాదులు అనేటువంటిది మనసును నిరోధించడానికి. మనసును నిరోధించడం దేనికోసం అంటే దానిని పారమార్థిక చింతన చేయడం కోసం. ప్రాపంచిక సంబంధమైనటువంటి వస్తుతతిని అబద్ధముగా చూపెట్టినప్పుడు మాత్రమే పారమార్థిక చింతన పటుత్వంగా చేయగలుగుతుంది. ఏ విధంగా అనిత్యాని శరీరాన్ని మార్పులు చేర్పులకు హెచ్చు తగ్గుల వ్యత్యాసముతో కూడినటువంటి ఈ యొక్క జగత్ సంబంధమైనటువంటి వస్తుతతి అంతా అస్థిరమే. ఎందుకు? నిన్న చూసినది రేపు ఉండదు. మరి లేనిది కొత్తవి ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఉత్పన్నమైనవి మార్పులకు లోబడుతూ ఉంటాయి. మార్పులకు లోబడినవి కొంతకాలానికి నశించిపోతాయి. అట్లాగే ఒక్కొక్క ఉపాధికి ఒక్కొక్క ఆయు ప్రమాణము కలిగి ఈ విధంగా అంటే ఉత్పన్నం కావడం, వర్ధిల్లడం, క్షీణించడం, నశించడం అనేటువంటి 6 రకాలైనటువంటి షడ్భావ వికారాలను సమస్తమైనటువంటి జీవతతి కూడా పొందుతూనే ఉన్నది. అదే అస్థితే జాయితే వర్ధతే పరిణమితే విపక్షీయతే వినశ్యతే అనేటువంటి ఈ 6 రకాలైనటువంటి భావాలను మార్పులను పొందుతూనే ఉంటుంది. ఆ మార్పులను పొందేటువంటిది కాబట్టి అస్థిరమైనది. ఇక్కడ రాని పోనిది నిత్యము కూడా ఒకటిలాగానే భూత భవిష్యత్ వర్తమాన కాలాలయందు జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థల యందు సర్వేక సమస్తమైనటువంటి సర్వ ప్రదేశాల యందు సర్వానికి కూడా అధిష్టానమై ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అది ఉత్పన్నమైనదా? లేదు. ఉత్పన్నమే కానటువంటిది వినాశం నాశము అనేటువంటిది అవదు. అదే పరమాత్మ స్వరూపము. అది సత్యము అని భావించినప్పుడు ఈ అస్థిరమైనటువంటి వస్తుతతి అంటే ఈ జగత్తంతా కూడా ఈ దేహాల యొక్క సముదాయాలే జగత్తు. జాయతే గచ్చతే ఇది జగత్తు. ఏదైతే ఉత్పన్నమై కొన్నాళ్ళు ఉండిపోతుందో అదే జగత్తు. అనేక శరీరాలు అంటే శరీరాలు అన్నప్పుడు మనం ఎక్కడికి ఉంటాం? కేవలం మానవ శరీరాలు మాత్రమే తీసుకుంటాం కాదు, సర్వ జీవరాశులు కూడా, వృక్షాలు, మొక్కలు, విత్తనాలు, బీజాలు, సముద్రాలు, భూములు, ఇటువంటివన్నీ కూడా పంచభూతాలతో సహా కూడా ఇవన్నీ వచ్చిపోయేటువంటివి, అస్థిరమైనటువంటిదే అని ఎవడైతే దానిని విచారించగలుగుతాడో అప్పుడు వానికి అసలు ఇదంతా అస్థిరమైనప్పుడు ఈ అస్థిరమంతా దేనిని ఆసరా చేసుకొని ఇది ఉత్పన్నమవుతుంది అంటే స్థిరమైనటువంటిది ఒకటి ఉన్నది. ఆ స్థిరమైనదే పరమాత్మ. ఆ పరమాత్మ తత్వాన్ని ఆసరా చేసుకునే వస్తూ పోతూ రాకపోకలు ఉన్నది. ఇది దాని నుండే ఉత్పన్నమై జాలువారి ఉత్పన్నమవుతుంది. అక్కడ నుండి కూడా ప్రళయకాలంలో మళ్ళీ దాని అందే అంతర్భూతమై లయించబడుతుంది. కాబట్టి అసలుకి రాని పోని వస్తువు సమస్తానికి కూడా ఆశ్రయము, ఆధారభూతము, అధిష్టానము అయి ఉన్నటువంటి పరమాత్మ వస్తువే సత్యము. ఈ వచ్చిపోయేటువంటి దేహాదులన్నీ కూడా అనిత్యమే, ఇవి సత్యమైనవి కావు. మనం ఇది దీనిలో ఊనుకొని అనేక దేహ పరంపరలను కొని తెచ్చుకొని మనం దీనిని సత్యమని భావిస్తూ ఉన్నాం. కానీ ఎందుకు? సత్య వస్తువుని తెలియని కారణం చేత అసత్య వస్తువుని సత్యముగా భావిస్తూ ఉన్నాం. అయితే సత్య వస్తువుని ఎప్పుడైతే తెలుసుకున్నాడో వాడు ఈ ప్రపంచోత్పత్తి అంటే ఈ యొక్క ఆకాశవాయు అగ్ని జల పృథ్వులతో కూడినటువంటి పంచభూతాల యొక్క కలయికే ప్రపంచము. ఈ ప్రపంచ నిర్మితమైనటువంటి ఈ పాంచభౌతికమైనటువంటి వస్తుతతి మొత్తం కూడా వచ్చిపోయేటువంటిదే అన్నప్పుడు అబద్ధమైన దానిని పోనీ వచ్చిపోయి స్థిరంగా ఉండనటువంటి దానిని వాడు దానిని అప్పటి వరకు సత్యం అనుకున్నాడు. కానీ అది అసత్యము అని తెలిసిన తర్వాత దాని వంక చూస్తాడా? చూడడు. ఎందుకు? సత్యం వైపు వాడి దృష్టి సోకబడుతుంది. ఆ సోకబడినటువంటి దృష్టి అక్కడే పటిష్టంగా ఉంటుంది. అప్పటిదాకా ప్రపంచమే సత్యము, దృశ్యమే సత్యము, లోకమే సత్యము, దేహమే నిత్యము అని భావించినటువంటి ఈ దృష్టి అంతా కూడా ఇదంతా అబద్ధము, అసత్యము, మిథ్యాభూతము అని తెలిసిపోతుంది. అప్పుడు వీటి పట్ల వానికి విరక్తి కలుగుతుంది. ఈ యొక్క ప్రపంచజనితమైనటువంటి వస్తువుల పట్ల ఎప్పుడైతే విరక్తి కలిగిందో వాడు పరమాత్మతత్వం యందు వాడికి ఆసక్తి కలుగుతుంది. ఆ ఆసక్తి కలిగేటువంటి దానికోసము అభ్యాస క్రియలు అనేది మొదలు పెడతాడు. ఏ అభ్యాసం? యోగాన్ని గురించినటువంటి అభ్యాసం. దేనికి ఆ యోగం? పరమాత్మతో ఐక్యం కోసం. అటువంటిది అంటే అనేక జన్మల యందు కూడా మనసు అనేటువంటిది ఒకానొక రకమైనటువంటి వికృతమైనటువంటి మార్గాన్ని, అంటే వికృత పంథ అవలంబిస్తూ వచ్చింది. ఏంటది అంటే ప్రకృతికి దాసత్వం జరిగింది. ఈ ప్రకృతే సత్యం అనుకున్నాడు కాబట్టి ఈ ప్రకృతికి దాసత్వం జరిగింది. ఇప్పుడు దానిని మార్చాలి. ఎందుకు? ప్రకృతి అనేటువంటిది వచ్చిపోయేటువంటి స్థితి కలిగినది, మార్పులకు లోబడింది. పరమాత్మతత్వము అది వచ్చిపోయేటువంటిది కాదు, మార్పులకు లోబడదు. దానికి ఉత్పన్న పతనాలు అనేటువంటివి లేవు.
కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పటిదాకా అలవాటు పడి ప్రకృతికి లోబడినటువంటి మనస్సు ఆ ప్రకృతినే అవలంబిస్తూ వచ్చింది కదా, ఇప్పుడు దానిని మనం మార్చాలి. మార్చి నూతనమైనటువంటి పంథ అంటే కొత్త దారిని తొక్కాలి. ఆ దారి అంటే దైవత్వం, దైవ మార్గాన్ని త్రొక్కించాలి. కాబట్టి భోగము నుండి యోగానికి మరలించవలసి వచ్చింది కదా. ఏ విధంగా అంటే భోగము అంటే ఈ యొక్క శారీరక సంబంధమైనటువంటి ఈ యొక్క దేహ సంబంధమైనటువంటి అనుభవయోగ్యాలు ఏ అయితే ఉన్నావో అవే కదా. వాటి యొక్క కోరికలు ఇంకా కావాలి, ఇంకా పొందలేకపోతున్నాను, ఇంకా పొందుతున్నాను, పొందగలను అనేటువంటి కోరికలు వాసనలు ఏవైతే ఉన్నావో ఆ అనుభవాలే శాశ్వతము సత్యము అని భావించినటువంటి భోగాల నుండి కూడా వాడు యోగానికి మరలించాలి. ఏ విధంగా? తన యొక్క మానసిక స్థితిని. అయితే ఆ యోగానికి మరలించవలసి వచ్చింది కాబట్టి సహజంగానే అది అప్పటిదాకా ప్రకృతికి లోబడి ఉన్నది కదా. అప్పుడు ఆ మనసు ఏమవుతుంది? ప్రకృతి అనుభవాలే కావాలి అని తిరగబడుద్ది. అలా తిరగబడినప్పుడు ఇక అప్పుడు ఏమవుతుంది అంటే ప్రతిక్రియ అనేటువంటిది రియాక్షన్ సంభవిస్తుంది. అలా సంభవించినప్పుడు జన్మ జన్మాంతరము కూడా, ఎందుకు ప్రతి జన్మయందు అంటే జన్మలో మనం ఈ యొక్క మానవ దేహమే జ్ఞానవంతమైనటువంటి దేహమే ధరించాము అని చెప్పడానికి లేదు. అటువంటి అనేక కోటాను కోట్ల శరీర పరంపరలు కొని తెచ్చుకున్నప్పుడు ఆ యొక్క జన్మ జన్మాంతరాల యందు కూడా మనం ఏ విధంగా ఆహారము, నిద్ర, మైథునము, సంతానోత్పత్తి, కుటుంబము, హెచ్చులు తగ్గులు, ఇటువంటి పదవులు, కిరీటాలు, ఇటువంటివన్నీ కూడా హెచ్చు తగ్గులతో కూడినటువంటి విషయాలనే విషయ సుఖాల యందు బాగా దొర్లాడింది కదా మనసు. మరి అక్కడ ప్రాపంచక స్థితిలో ఈ జగత్ స్థితిలో జన్మ జన్మాంతరాల నుండి కూడా ప్రోధి చేసుకున్నటువంటి వాసనలు, వాసనలకు సంబంధించినటువంటి దేహాలు, దేహాలకు సంబంధించినటువంటి కోరికలు, కోరికలకు సంబంధించినటువంటి ఈ యొక్క జీవికలు, ఇవన్నీ కూడా విషయ సుఖాలకు అలవాటు పడినటువంటి మనసు అక్కడ నుండి గనక యోగం వైపు తిప్పాలి అన్నప్పుడు అది ఏమాత్రం ఒప్పుకోదు. పోనీ ఒప్పుకోదు అని వదిలేస్తామా? కొంత మారాం చేస్తుంది, హఠం వేస్తుంది. ఏమాత్రము కూడా అదే సాధకుడైనటువంటి వాడు ఎవడైతే యోగాన్ని పొందాలి అనుకున్నటువంటి సాధకుడు ఏం చేస్తాడు? పట్టు వదలకూడదు. ఆ పట్టుదల అనేటువంటిది వదిలిపెట్టకుండా ప్రతి దినము కూడా ఒకంతసేపైనా సరే బాహ్యముగా వెళ్ళినటువంటి మనసును అంతర్గతంగా తీసుకుని వచ్చి అభ్యాసం చేస్తూనే ఉండాలి. అలా చేసినట్లయితే అది కొంతకాలానికి ఎట్టకేలకు దానిని వెళ్ళేటువంటి ప్రతి దారి అడ్డగిస్తూ ఉన్నాడు సాధకుడు. మళ్ళీ తీసుకొచ్చి ఏ పారమార్థిక చింతన అయితే ఉన్నదో దానిలో ప్రవేశపెడుతున్నాడు. అది అక్కడ ఎమడలేకపోతుంది, ప్రకృతికి అలవాటు పడి మళ్ళీ అది బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ తీసుకొస్తాడు. ఈ విధంగా సాధకుడు ఏమాత్రము కూడా పట్టుదల అనేటువంటిది వదలకుండా వాడు పారమార్థిక చింతన ద్వారా ఎల్లప్పుడూ కూడా రోజువారీ ఒకంత అభ్యాసము గనక చేసి చేసి చేయగా క్రమంగా ఎట్టకేలకు కూడా ఆ మనసు అనేది లోబడిపోతుంది. ఈ విషయాన్ని గురించే మనకై అర్జునుడు పరమాత్మని ఈ విధంగా అంటే ఆత్మ సంయమ యోగంలో 6వ అధ్యాయంలో ఏమని అడిగాడు? మనసు అనేటువంటిది మహాచపలంగా ఉంటుంది కదా, దానిని నిగ్రహించడం అనేటువంటిది అతి కష్టం, చాలా దుష్కరం. కాబట్టి మరి ఏ విధంగా దీనిని నిగ్రహించగలము అని పరమాత్మనే అడుగుతాడు అనేటువంటిది. అప్పుడు ఆ పరమాత్మ అర్జునుడికి ఏం సమాధానం చెప్పాడు అంటే, దానికి నేనేం చేస్తానయ్యా, నేనేం చేయగలను అంటే ప్రతి ఒక్కరూ కూడా వారిదైనటువంటి మనసును నిగ్రహించాలి అంటే అభ్యాసము కోసు విద్య. అభ్యాసము చేత నీవే నీ మనసుని దానిని నిగ్రహించు. నీ మనసును నేనేం చేస్తాను, దానికి మార్గము మాత్రమే చెప్పగలను, కానీ నేను నీ మనసును నీవే నిగ్రహించుకోవాలి అని చెప్తూ దానికి పోనీ ఇంకొక దారి ఉన్నదా? అస్సలు రెండో దారే లేదు. దానికి నీకు ఇంకో ఉపాయం చెప్తాను. దానికి సహాయంగా వైరాగ్యాన్ని తీసుకో. ఏ విధంగా? ఏ పరమాత్మ వస్తువు మాత్రమే అద్వితీయమైనది, రెండవది లేనిది. ఆ పరమాత్మ తత్వమునందే ఊనుకొని ఉన్నప్పుడు ఈ కనబడేటువంటి జగత్ సంబంధమైనటువంటి లేకనే ఉన్నట్లుగా సత్తగా కనబడుతుంది జగత్ సత్తా. ఇదంతా కూడా పరమాత్మ వస్తువు కంటే భిన్నమైనది కాదు అనేటువంటిది నీవు గనక అక్కడ దృఢపడి ఉన్నావా, ఈ ప్రపంచ సంబంధమైన, లోక సంబంధమైన, దేహ సంబంధమైనటువంటి విరక్తి అనేటువంటిది నీకు కలుగుతుంది. ఎప్పుడైతే ఈ ప్రపంచోన్ముఖంగా నీవు విరక్తి తత్వంతో కూడుకొని ఉంటావో అప్పుడు నీకు నీ మనసు అనేటువంటిది నిగ్రహించడానికి ఈ ప్రపంచ సంబంధమైన విరక్తి కూడా నీకు సహాయంగా ఉంటుంది అని స్వామి తెలియజేశారు అని చెబుతూ, అంతేకాదు మరి అర్జునుడికి ఏమయ్యా నీ మనసు నీవే నిగ్రహించుకో అని ఎందుకు చెప్పాలి?
ఎందుకు అంటే ఆ అర్జునుడు పరమాత్మకు అతి సమీప బంధువు, చాలా ప్రియమైనటువంటి వాడు, ఇంకా చెలికాడు కూడా. అంతేకాదు, నువ్వు తప్ప నాకు ఇంకా మరొక శరణ్యం లేదు అని నమ్మి పాదాలను ఆశ్రయించినటువంటి భక్తుడు కూడా, ఇంకా మానసిక సంబంధమైనటువంటి ఆప్తమిత్రుడు అయినటువంటి అర్జునునికి కూడా తన యొక్క మనసును నిగ్రహించుకోలేకపోతున్నాను అని అడిగినప్పుడు పరమాత్మ తన యొక్క బంధువే కదా, సఖుడే కదా, భక్తుడే కదా, ఆప్తమిత్రుడే కదా అని ఏదైనా ఒక మహిమను చూపాడా? లేదు. ఎందుకు అంటే మనసును నిగ్రహించేదాని యందు ఎవరి వారి ప్రయత్న రూపమైనటువంటి అభ్యాసమే శరణ్యమై ఉన్నది. ఇక తక్కిన వారి విషయమైతే అంటే ఏ విధంగా అంటే ఎవరి వాళ్ళ మనసును వాళ్ళే నిగ్రహించుకోవాలి. అటువంటి దగ్గర వాడైన అర్జునుడికే చెప్పకపోతే పరమాత్మ మిగిలినటువంటి వారి విషయంలో వేరుగా తెలియజేయాలా? ఎవరికైనా ఉండేటువంటిది ఒకటే సత్యం. కాబట్టి ధర్మాలు అనేటువంటివి మారొచ్చు, కానీ న్యాయము కానీ సత్యము కానీ ఒకటే ఉంటుంది. న్యాయాన్ని నువ్వు సక్రమంగా పరిపాలించలేకపోవచ్చు, కానీ సత్యం అనేటువంటిది ఒకటే అయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనసుని నిగ్రహించాలి అన్నప్పుడు చక్కని అభ్యాసాన్ని చేయాలి. ఆ అభ్యాసము ఏ విధంగా ఉండాలి? వైరాగ్యాన్ని, ప్రాపంచిక సంబంధమైన దేహ సంబంధమైన వైరాగ్యాన్ని ఆసరాగా తీసుకొని, సహాయంగా తీసుకొని కూడా చక్కని అభ్యాసాన్ని చేసినటువంటి వాడు మాత్రమే మనసును నిగ్రహించగలుగుతాడు. ఇంకా కూడా భక్తి యోగములో పరమాత్మ 12వ అధ్యాయంలో భక్తి యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఏమని తెలియజేశాడు అంటే కొన్ని సాధనలను గురించి కూడా తెలియజేశాడు, వాటిని గురించి ఉపదేశించాడు. ఇంకా కూడా మొట్టమొదట నాయందు మనసు నిలుపు అని చెప్పాడు. ఏ విధంగా అలా కనుక చేశావనుకో నీవు నాయందే నివసించగలుగుతావు అని బోధించారు. మొట్టమొదట నాయందే మనసు నిలుపు, నన్నే కారణంగా చేసుకో, నీ కార్యం అభ్యాస రూపంలో గావించు అనేటువంటి విషయాన్ని చేస్తూ నన్ను మాత్రమే నీవు ఈ యొక్క అంటే నాయందు మాత్రమే మనసు నిలుపు, నన్నే మూలంగా చేసుకో, అలా చేసావనుకో నీవు నాయందే నివసిస్తావు అని తెలియజేశారు. ఇంకా కూడా ఒకవేళ గనక మీ యందు మనస్సుని స్థిరంగా నిలువలేనట్లయితే మళ్ళీ కూడా పరమాత్మ ఒకటి ఆలోచన చేశాడు. ఏమని? అర్జునుడు ఒకవేళ ఓ మహానుభావ, నా మనసు మీ యందు కూడా స్థిరంగా నిలపలేకపోతున్నాను కదా, నిలపలేకపోతే నన్ను ఏం చేయమంటారు అని అడుగుతాడేమో అనేటువంటి ఆలోచన పరమాత్మకు వచ్చింది. వెంటనే కూడా ఆ అర్జునుడు ప్రశ్నించకుండానే ఆయనే భావించి, అయితే అర్జునుడు ప్రశ్న వేయకముందే భగవానుడు తనకు వచ్చినటువంటి ప్రశ్నకు అర్జునుడి ప్రశ్నగానే భావించి దానికి సమాధానం ఈ విధంగా తెలియజేశారు. భక్తి యోగములో 9వ శ్లోకంలో చెప్పినట్లుగానే అభ్యాస యోగేన తతో మామిచ్చప్తుం ధనంజయ. ఒకవేళ గనక అర్జున నాయందు మనసును నీవు నిలుపలేకపోయావనుకో, అప్పుడు అభ్యాసము చేత అట్లు నిలిపినట్లుగానే చేసుకో, నన్ను పొందడం కోసం ప్రయత్నించు. ఎలాగంటే ఒకవేళ నీవు నా యందు మనసును నిలపలేకపోయావు, అయినా కూడా నీవు అభ్యాసము అంటే రోజువారీ అనుసరించేటువంటి అనుష్ఠాన విధానము, ఆ అభ్యాసము ద్వారా అలా నిలపడం కోసం నిలవకపోయినా పర్వాలేదు, నీ ప్రయత్నం మానకు, ప్రయత్నం మానకుండా ఉండడమే అభ్యాసం. అటువంటి అభ్యాసము చేత అలా నిలుపునట్లుగా చేసుకున్నావనుకో, నన్ను పొందడం కోసం నీవు అప్పుడు ప్రయత్నించు. కాబట్టి మనసును నిగ్రహించడానికి భగవంతుని యొక్క ప్రాప్తికి కూడా అభ్యాసము తప్ప వేరొక దారి ఉన్నదా అంటే లేదు అనే కదా తెలియాలి. అందువలననే కాబోలు దీనికి ఈ యోగానికి అభ్యాస యోగము అని చెప్పబడింది. అభ్యాసము అంటే తనదైనటువంటి కొనసాగుతూ ఉన్నటువంటి ఆటంకాలు విఘ్నాలు ఎన్ని వచ్చినా సరే జంకక భయపడక వాటిని ఆవలికి నెట్టివేసి తనదైనటువంటి స్వకీయమైనటువంటి ప్రయత్నం విరమించకుండా ఆ పని కోసం ముందుకు కొనసాగుతూ ఉంటాడో అదే అభ్యాసం. ఆ అభ్యాసానికే యోగము అని పేరు పెట్టారు. అలా పేరు పెట్టబట్టే దానికి ఇక ఇక్కడ మనకి కర్మ అనేటువంటిది, భక్తి అనేటువంటిది, జ్ఞానము అనేటువంటి మొదలైనటువంటి వాటికి కూడా సమానమైనటువంటి హోదా ఇచ్చినట్లుగానే ఈ అభ్యాసానికి కూడా యోగము అనేటువంటి పేరు ఇచ్చారు. ఎలాగంటే కర్మ అనేటువంటి 3వ అధ్యాయాన్ని కర్మయోగము కింద, భక్తి అనేటువంటి 12వ అధ్యాయాన్ని భక్తి యోగం కింద, 4 అధ్యాయమైనటువంటి జ్ఞానము అనేటువంటిది జ్ఞానయోగము అనే మొదలైనటువంటి వానితో సమానమైనటువంటి స్థాయి హోదా కూడా దానికి దేనికి అభ్యాసానికి కూడా ఇచ్చారా అని కదా అనిపిస్తూ ఉన్నది అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథిరూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.